హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక వేదవతి అర్చనని ఇంటికి తీసుకువెళ్ళటంతో అర్చన ఇంటి వరకు వెళ్లి లోపలికి అడుగు పెట్టకుండా రానని అంటుంది. ఏమైంది, ఇంటి వరకు వచ్చి ఇప్పుడు రానని అంటావేంటి అని అడుగుతూ ఉండగా, ఫర్ సపోజ్ మీ ఇంటికి మొదటిసారి మీ మనవరాలు వస్తే ఏం చేస్తారు అని అడుగుతూ ఉంటుంది. హారతిచ్చి లోపలికి తీసుకెళ్తాం అని వేదవతి చెప్తూ ఉండగా, మరి నన్ను అలాగే అనుకొని హారతిచ్చి లోపలికి తీసుకువెళ్ళొచ్చు కదా, నేనేమైనా తప్పుగా అడిగానా, మీకు అభ్యంతరం ఉంటే ఏం వద్దులేండి అని అర్చన అంటుంది. ఏం అభ్యంతరం లేదమ్మా అని వేదవతి అనగానే, అయితే హారతి తెప్పించండి అని అడుగుతూ ఉంటుంది. వెంటనే వేదవతి వసంతని పిలుస్తూ ఉంటుంది. వసంత్ బయటకు వచ్చి అర్చనను చూస్తూ ఎవరి పిల్ల అని అడుగుతూ ఉండగా, చెప్తానులే కానీ ముందు నువ్వు వెళ్ళి హారతి తీసుకునిరా అని చెప్పడంతో సరేనని చెప్పేసి వసంత వెళ్ళగానే హారతి ఇచ్చేటప్పుడు ఇంట్లో వాళ్ళందరూ ఉండాలి అని అర్చన చెప్పడంతో సరే పిలుస్తాను అని చెప్పేసి అంటూ ఇంట్లో వాళ్ళందరినీ కూడా అందరూ ఒకసారి బయటికి రండి అని పిలవగానే అందరూ అక్కడికి వచ్చి ఎవరి పిల్ల అని నిహారిక అడుగుతూ ఉంటుంది. స్టేషన్ దగ్గరకు వచ్చి నన్ను సేవ్ చేసింది అని చెప్పాను కదా అర్చన, ఈ పాపే అని చెప్తూ వేదవతి హారతి ఇవ్వు వసంత అని చెప్తూ ఉంటుంది. దీనికి హారతి ఎందుకు అని అడుగుతూ ఉండగా, లోపలికి వచ్చాక అన్ని వివరంగా చెప్తాను, హారతి ఇవ్వు అని వేదవతి చెప్తూ ఉండగా, చిన్న మాట అని చెప్పేసి అంటూ నిహారికని చూస్తూ, ఈ ఆంటీ చూడటానికి అందంగా ఉంది, ఈ ఆంటీ చేత హారతి ఇప్పించండి అని అర్చన చెప్తూ ఉండగా, ఏ నేను అందంగా లేనా అని వసంత అడుగుతూ ఉండగా, ఆ కళ్ళ కింద క్యారీ బ్యాగులు కనిపించాయేమో అని పెద్దరాజు సెటైర్ వేస్తుండగా, ఆ నువ్వు ప్రభాసు మరి అని కిట్టు అంటూ ఉంటే ప్రసాదరావు నిహారిక నువ్వంట హారతి ఇవ్వమ్మా అని చెప్పడంతో నిహారిక వెంటనే మౌనంగా హారతి పళ్ళెం తీసుకుని హారతి ఇస్తూ ఉండగా అర్చన మాత్రం నిహారిక వైపు చూస్తూ, పెద్దమ్మ వచ్చింది అర్చన 2.0, మీ సంగతి తేలుస్తాను అని అర్చన మనసులో అనుకుంటూ ఉండగా అంతలో వేదవతి కుడికాలు పెట్టి లోపలికి రమ్మా అని వేదవతి లోపలికి తీసుకుని వెళ్తూ ఉంటారు. అవని శేఖర్ కలిసి అక్షయని ఇంట్లోకి తీసుకొచ్చిన దృశ్యాన్ని చూపిస్తూ ఉంటారు. ఇక అర్చన లోపలికి వచ్చి రాగానే త్వరలోనే అమ్మని ఇలా హారతులతో గౌరవంగా ఇంటికి తీసుకురావాలి అని మనసులో అనుకుంటూ వేదవతితో పాటు లోపలికి వస్తూ ఉండగా అంతలో శౌర్య అవని పిన్ని బయటికి వెళ్ళిపోయినప్పుడు ఈ ఫోటో ఎందుకు అని అవని అక్షయ శేఖర్ ముగ్గురు కలిసి దిగిన ఫోటోని విసిరి కొడుతుంది. అది వెళ్లి అర్చన కాళ్ళ దగ్గర పడుతుంది. శౌర్యలా ఆ ఫోటో విసిరి కొట్టడంతో అందరూ షాక్ అవుతూ ఉంటారు. అర్చన ఆ ఫోటో తీసుకొని చూస్తూ ఉండగా ఎందుకు విసిరావు అని ప్రసాదరావు అడుగుతూ ఉండగా, అవని పిన్ని బయటికి వెళ్ళిపోయింది కదా ఇంకెందుకు ఆ ఫోటో అని శౌర్య సమాధానం చెప్తూ ఉండగా, ఇంకోసారి ఇలాంటి పనులు చేయకు అని ప్రసాదరావు హెచ్చరిస్తూ ఉండగా, అలా చేయకుండా నేను చూసుకుంటానుగా అని అర్చన అంటుంది. ఏ ఎవరే నువ్వు అని శౌర్య అడుగుతూ ఉండగా అక్షయ అని అర్చన అనటంతో ఇక అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ చూస్తూ ఉంటారు. ఇక వెంటనే అర్చన అదే అక్షయ వల్ల ఫ్రెండ్ ని, మీ నానమ్మ గారు నన్ను గుడి దగ్గర నుంచి ఇక్కడికి తీసుకొచ్చారు అని చెప్తూ ఉండగా, ఎందుకు తెచ్చావు గ్రాని అని శౌర్య అడుగుతూ ఉంటుంది. నన్ను స్టేషన్ నుంచి కాపాడినట్టే ఈ రోజు దొంగ నుంచి కాపాడింది, అనాథ పిల్ల కదా అని తీసుకొచ్చాను, ఇక నుంచి మన ఇంట్లోనే ఉంటుంది, అందరూ రెస్పెక్ట్ ఇవ్వండి, తనని ఎవరు ఏమీ అనకండి అని వేదవతి చెప్తూ ఉండగా, ఈవిడికి ఏం పని ఉండదు, ఎవరినొకరిని తీసుకొచ్చి నెత్తిన పెడుతూ ఉంటుంది. ఇది ఎవరు, దీని కథ ఏంటో అర్థం కావట్లేదు అని నిహారిక మనసులో అనుకుంటూ చూస్తూ ఉండగా పెద్దమ్మలో అప్పుడే టెన్షన్ మొదలైపోయింది అని అర్చన మనసులో అనుకుంటూ ఉంటుంది. దీన్ని చూస్తుంటే కాస్త తేడాగా ఉంది, పంపించేనానమ్మా అని శౌర్య అంటుంది. శౌర్య అలాంటి మాటల్లో మాట్లాడుకో అని ప్రసాదరావు అరుస్తూ ఉంటాడు. ఈ అర్చన మీ వాళ్ళని పరిచయం చేయరా అని అడుగుతూ ఉండగా చేస్తానమ్మా అని చెప్పేసి నా కొడుకులు, కోడలు, నా కూతురు, అల్లుడు, మా వారు, నా మనవరాలు అని వేదవతి అందరినీ చూపిస్తూ పరిచయం చేస్తూ ఉండగా ఈ అర్చన ఆ ఫోటోలో ఉన్న అవనిని చూస్తూ ఈమె మీ భార్య కదా, ఈమె లేదేంటి అని అర్చన అడుగుతూ ఉంటుంది. ఈ కోడలి పేరు అవని, అంత మంచిది కాదులే, ప్రస్తుతానికి ఇంటి నుంచి పంపించేశాం, తన గురించి వదిలే అని వేదవతి చెప్తూ ఉంటుంది. అందుకే కదా నా కూతురు ఫోటోని విసిరైపోయింది అని కిట్టు అంటాడు. ఇది నా కాళ్ళ దగ్గర పడింది, ఈ ఫోటో నా దగ్గర ఉంచుకుంటానులేండి అని అర్చన చెప్తూ ఉండగా నీకెందుకు అని శౌర్య అడుగుతూ ఉంటుంది. అమ్మా నాన్నలో లేనిదాని కదా, ఉంచుకుంటే తప్పే ఉంది అని అర్చన అంటుంది. ఏం అవసరం లేదు, ఇటు పడేద్దాం అని కిట్టు అడుగుతూ ఉండగా రే ఆ పిల్ల ఏదో ముచ్చట పడుతుంది, వదిలేయండిరా అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. నాకు ఇప్పుడు ఇంతమంది దొరికారు కాబట్టి ఇక నుంచి ఈ ఫ్యామిలీ అంతా నాదే, మీరంతా నా వాళ్ళు, ఓకేనా అని అర్చన అడుగుతూ ఉంటుంది. నాకు ఓకేనమ్మా అని పెద్దరాజు చెప్తూ ఉండగా ఆ నీకెవరైనా ఓకే, మా కొంపకి భలే తయారయ్యావు నువ్వు అని కిట్టు అరుస్తూ ఉంటాడు. నీ రూమ్ చూపిస్తాను రామ్మా వేదవతి పిలుస్తూ ఉండగా ముందు నాకు పూజ గది చూపించండి, దండం పెట్టుకునే గది ఎటుంది అని అర్చన అడుగుతూ ఉంటుంది. అదిగో అటుంది అని పెద్దరాజు చెప్పగానే వెంటనే అర్చన పూజ గది వైపు వెళ్తూ ఉంటాడు. అడే ఈ పిల్ల మస్తు హుషారుందిగా అని కిట్టు అంటాడు. అక్షయ వెళ్ళిపోవడం, అర్చన రావడం, ఈ ఇంట్లో కొత్త కథ ఏదో మొదలైనట్టు అనిపిస్తుంది అని పెద్దరాజు అంటూ ఉంటాడు. తొందరపడి లోపలికి వెళ్తుందేమో, ప్రమాదం అని ఆ పాపకు తెలియదు కదా, వేద నువ్వు వెళ్ళి త్వరగా అని ప్రసాదరావు చెప్పడంతో వెంటనే వేదవతి అర్చన దగ్గరికి వెళ్లి అమ్మ అర్చన ఈ గదిలోకి వెళ్ళకూడదు, వెళ్ళాలంటే కొన్ని అర్హతలు ఉండాలి అని వేదవతి చెప్తూ ఉండగా అయ్యో భవాని ఇదేం విచిత్రం, పూజ గదిలో దీపాలు వెలిగించకుండా వదిలేశారేంటి, నిత్యం దీపాలు వెలుగుతూ ఉండాలి కదా, మా గుడిలో ఎప్పుడూ దీపం వెలుగుతూ ఉంటుంది అని అర్చన అంటుంది. అదో పెద్ద కథలేమ్మా, పూజ గదిలో ముందు మా అత్తయ్య, తర్వాత అవని అనే కోడలు, ఆ తర్వాత అక్షయ అనే మనవరాలు దీపాలు పెడుతూ ఉండేవారు, ప్రసాదాలు చేసి నైవేద్యాలు పెట్టేవారు. ఈ మధ్య కొన్ని సంఘటనలు జరిగి దీపం పెట్టే దిక్కు కూడా లేకుండా పోయింది, ఇప్పుడు లోపలికి ఎవ్వరూ వెళ్ళలేరు అని పెద్దరాజు చెప్తూ ఉంటాడు. ఇక అర్చన మీరు కూడానా అని వేదవతిని అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, ఇప్పుడు మా అత్తయ్య కూడా వెళ్ళలేకపోతుంది అని పెద్దరాజు చెప్తూ ఉండగా ఇక నిహారిక కిట్టుతో ఇది వచ్చిన రోజే వసపెట్టలా వాగుతుంది, ముందు ముందు దీంతో ఎలా వేగాలో ఏంటో అని అంటూ ఉంటుంది. ఇక వేదవతి ఈ ఇంటి విషయాలు నీకు మెల్లమెల్లగా అవగతమవుతాయి, ముందు నీ రూమ్ చూపిస్తాను పదమ్మా అని చెప్పేసి అంటూ అర్చనని తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఇక పెద్దరాజు శౌర్య నీకు కాంపిటీషన్ వచ్చేలా ఉంది ఈ అర్చన అని అంటూ ఉండగా అంత లేదులే, నా జోలి గనక వచ్చిందంటే తాట తీయను అని శౌర్య అంటుంది. ఆ తీద్దులే చూద్దాం అని పెద్దరాజు అంటూ ఉంటాడు. ఇక వేదవతి అక్షయ రూమ్ లోకి తీసుకుని వెళ్ళి ఇంతకు ముందు ఇందులో అక్షయ ఉండేది, ఇక నుంచి ఈ రూమ్ నీదే, నువ్వు రెస్ట్ తీసుకో, మళ్ళీ వస్తా అని చెప్పేసి వేదవతి వెళ్ళగానే ఇక వెంటనే అర్చన గతంలో అవని శ్రీకర్తో కలిసి ఆ రూమ్ లో తను ఎంతో హ్యాపీగా ఉన్న విషయాన్ని తలుచుకుంటూ ఆ ఫోటో వైపే చూస్తూ బాధపడుతూ ఉంటుంది.